నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అధికార కాంగ్రెస్లో చేరేందుకు ఇతర పార్టీలకు చెందినటువంటి నేతలు, ఆ నాయకులు కొంత పెద్ద ఎత్తున కొంత చొరవ చూపుతున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ బీజేపీకి చెందినటువంటి వివిధ స్థాయి నేతలు హస్తం పార్టీ కండువా కప్పుకునేందుకు కొంత ముందుకు వస్తున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో పార్టీలోకి వచ్చేవారు ముందుగా పీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించాల్సి ఉంది. సో పెద్ద నేతలకు సంబంధించి పార్టీలోకి చేర్చుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నప్పుడు ఏఐసీసీ అనుమతి తీసుకొని కార్యక్రమం చేపడుతున్నట్లు కూడా కొంత పీసీసీ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ కొందరు నేతలు ఎన్నికల వేళ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో పార్టీలో చేరినటువంటి పరిస్థితి. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు అసెంబ్లీ ఎన్నికల ముందు టికెట్ రాకపోవడంతో పార్టీలు మారారు. సో వారిలో కొందరు తిరిగి సొంత గూటికి వచ్చేందుకు చొరవ చూపుతున్నారు. కొందరు నాయకులు పీసీసీకి సమాచారం లేకుండానే కూడా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీప్ దాస్ మున్షి చేతుల మీదుగా కొంత కండువా కప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఆ ముఖ్యమంత్రి హోదాలో ఉండడంతో కొంత చిన్నపాటి నాయకుల చేరికపై కొంత పీసీసీలో ఆ చర్చకు రానివ్వట్లేదు అని చెప్పేసి కొంత తెలుస్తోంది. సో నేరుగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి వద్దే కొంత కండువా కప్పుకొని హస్తం పార్టీలోకి రావడంతో కొంత స్థానిక డీసీసీ అధ్యక్షులు, నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, అదేవిధంగా ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎన్నికల వేళ ఇతర పార్టీలోకి వెళ్ళి ఓటమి పాలై తిరిగి కాంగ్రెస్లోకి చేరడంతో స్థానిక నాయకత్వాన్ని ఇబ్బంది పడేస్తుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. తద్వారా క్షేత్రస్థాయిలో సమస్యలు లోపించి వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఇబ్బందులు వస్తాయి అని చెప్పేసి పార్టీ ఆ కొంత వర్గాల్లో కొంత అంతర్గతంగా కొంత ఆందోళన వ్యక్తమవుతోంది. సో నియోజకవర్గ అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులు చేర్చుకునేందుకు స్థానిక నాయకత్వం ద్వారా కొంత పార్టీలో చేరేలా చేయాలి అని చెప్పేసి డీసీసీ అధ్యక్షులు, నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. సో క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ బలోపేతానికి దోహదపడుతుంది అని చెప్పేసి కొంత అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల గాంధీ భవన్లో దీప్ దాస్ మున్షి ఆ సమక్షంలో అయితే ఎమ్మెల్సీ పట్టం మహేందర్ రెడ్డి సతీమణి ఆ వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి, అదేవిధంగా మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ గౌడ్ దంపతులు, అల్లు అరవింద్ మామ చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా పటాన్ చెరువు నాయకుడిగా ఉన్నటువంటి ఆ నీలం మధు కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో వారంతా పీసీసీతో చర్చించి ఏఐసీసీ ఆమోదనంతో చేరినట్లు కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల వేళ మునుగోడు నియోజకవర్గ నేత ఎవరైతే ఉన్నారో చలమల్ల కృష్ణారెడ్డి బీజేపీలో చేరి ఆ పార్టీ తరఫున పోటీ చేశారు. సో ఓటమి పాలు కావడంతో తిరిగి హస్తం పార్టీలోకి వచ్చేందుకు కొంతకాలంగా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇటీవల రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షిని కలిసిన చలమల్ల కృష్ణారెడ్డి పార్టీలో చేరేందుకు కొంత సుముఖత వ్యక్తం చేసినట్టుగా కూడా కొంత తెలుస్తా ఉంది. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొంత తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినట్టుగా కూడా కొంత సమాచారం అందుతోంది. నియోజకవర్గ ఎమ్మెల్యేగా తనకు తెలియకుండా ఆయన ఎలా పార్టీలో చేర్చుకుంటారు అని చెప్పేసి ప్రశ్నించినట్టుగా కూడా కొంత తెలుస్తున్నట్టు తెలుస్తుంది. సో పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో చర్చించకపోవడం, స్థానిక నాయకత్వానికి సమాచారం లేకుండా కృష్ణారెడ్డి దీప్దాస్ మున్షిని కలవడం వివాదాస్పదం అయింది కొంత కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. చలమల్ల కృష్ణారెడ్డి కాంగ్రెస్ లోకి చేరడం లేదు అని చెప్పేసి ఆ చివరకు నల్లగొండ డీసీసీ అధ్యక్షుడుగా ఉన్నటువంటి శంకర్ నాయకే స్వయంగా ప్రకటన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో నియోజకవర్గం అదేవిధంగా రాష్ట్ర స్థాయి నేతలు అయినా కూడా పీసీసీకి సమాచారం లేకుండా ఇతర పార్టీల వారిని చేర్చుకోవడం కొంత సరైంది కాదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వర్గాల ద్వారా కొంత అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎవరిని చేర్చుకోవాలన్నా కూడా తప్పనిసరిగా చర్చించి సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి పీసీసీ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా కొంత తెలుస్తూ ఉంది. కేవలం ఎవరైతే పెద్ద నాయకులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ తొలుత ఒకవేళ పీసీసీకి సంబంధించి కాకుండా ఏఐసీసీకి సంబంధించి అయినా కొంత అనుమతి తీసుకోవాలని చెప్పేసి కొంచెం చర్చ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.